సో రోజుకు ఒక వీడియో తీస్తాను అని చెప్పాను కాబట్టి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. బట్ ప్రేయర్కి వెళ్ళాలి, కొంచెం జుట్టు ఆరబెట్టుకుందాము అనేసి బయటకు అయితే వచ్చానన్నమాట. చాలామంది హెయిర్ గురించి కూడా అడుగుతున్నారు. తర్వాత చాలా కామెంట్స్ ఏం అడుగుతున్నారు అంటే, హెయిర్ మీరు క్యాన్సర్ పేషెంట్కి డొనేట్ చేయొచ్చు కదా అన్నట్టు అడుగుతున్నారు. బట్ హెయిర్ అంతా ఊడిపోతుందండి. ఇంకా నేను డొనేట్ చేసే అంత అయితే లేదు, నేను అందుకే కట్ చేయను కూడా కట్ చేయట్లేదు. బట్ నా ఫేస్కి కూడా ఏం వాడతారు అని అడుగుతున్నారు కదా, నేను ఒక ఫేర్ అండ్ లవ్లీ వాడతానండి, పౌడర్ కూడా రాసుకోను చెప్పాలి అంటే. నా పెదాలకి ఎప్పుడు లిప్స్టిక్ ఉండాల్సిందే. సో ఈరోజు అసలు మేము ఎక్కడికి వెళ్తామో, ఎలా ఉంటామో, ఏంటి అనేది మొత్తంగా కూడా వీడియోలో చూపిస్తూ ఉంటాను. బట్ కొంచెం హెయిర్ ఆరబెట్టుకుంటే మనకు కూడా జడేసుకుంటానికి నీట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి హెయిర్ అయితే ఆరబెట్టేసుకుంటున్నాను ఇలా. మా చెట్టుకైతే రోసెస్ వచ్చాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న చిట్టి చిట్టి రోసెస్లు. దీనికి ఒక మొగ్గలేసిని ఇలా ఆరబెట్టేసుకుంటాను. ఇలా అయితే తల అయితే ఆరబెట్టేసుకున్నాను. హెయిర్ అయితే ఇలా కొంచెం అయితే ఆరబెట్టేసుకున్నాను. పూర్తిగా ఆరాలంటే కొంచెం టైం పడుతుంది. మా ఇంటి దగ్గర పిల్లులండి, పిల్లుల భయానికి డోర్లు వేసుకోవాల్సి వస్తుంది. ఫోన్ చూసుకుంటున్నాడు కాలు మీద కాలు వేసుకుని. మీకు ఒక విషయం చెప్పలేదు కదండి, మా హస్బెండ్ అయితే జిమ్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్. సో కొంచెం వెయిట్ లాస్ అయిన తర్వాత బాడీ అనేది కొంచెం లూజ్గా అవుతుంది కదా, అది కొంచెం ఫిట్ కావడానికి అని చెప్పేసి మా జిమ్లో అయితే జాయిన్ అయ్యారు. మా చెల్లి కోసం అయితే రసం. ఈ పాయింట్ అమ్మమ్మాస్.
రియలైజ్ అదేంటి అందరూ చేస్తున్నారు కదా అనుకుంటాను కానీ మరి మనకు తెలిసిన వాళ్ళు ఎంతమంది చనిపోతలేదు. కాబట్టి ఆయన కృప మన ఎడల ఉంది, మన ఎడల ఉంది. కాబట్టి మనం ఆయనను స్తుతించబద్ధులమై ఉంటున్నాం. వచ్చు వారిని ప్రభు మాత్రము త్రోసివేయనని మీరు చెప్తున్నారు. అంగీకరించే దేవుడు కాబట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. సిలువలో మీరు మా కొరకు చేసిన గొప్ప కార్యం జ్ఞాపకం చేసుకోండి. బలను సమీపిస్తుండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, మా లోటుపాట్లు సరిచి మా బలహీనతలో బలమించి మహిమ తెచ్చుకోండి.
ఆ మాటలు మన హృదయాల్లో జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన మన
వీడియో మొత్తంగా కూడా తీయలేదండి, చిన్న చిన్న బిట్లు మాత్రమే తీశాను. Sunday vlog.
ఉండుట నీకు ఇష్టం లేదు కనుక ప్రతి ఒక్కరిలో కూడా మీ కుమారులను అనుగ్రహించడానికి మీరు ఇష్టపూర్వకంగా ఉన్నారు కనుక తండ్రి ప్రభు.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవే.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా మౌని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ ఇంకా ఇలా అయితే ప్రేయర్ అయిపోయింది. అవును మళ్ళీ చెప్పు ఇంకోసారి అయితే.
మా మౌని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ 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 ప్లీజ్.
అయితే ఏమైతుంది, అదే పెట్టింది అదే పెట్టింది అంటే శాలిని కూడా సేమ్ ఇలానే పెడతా. తమ్ముడు హాయ్ చెప్పరా, ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ తీస్తున్నా, ఎలా ఉన్నారు అడుగు. అందరు నిన్ను అడుగుతున్నారు. నేను హైట్ ఉంటా ఫ్రెండ్స్, మా తమ్ముడు చాలా హైట్ ఉన్నాడు. సరే హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మా అక్క ఛానల్. సో ఇంకా లోపలైతే రెండో ఆరాధన జరుగుతుందండి. సో మేమైతే వచ్చేస్తున్నాము. సో మేమైతే ఇంకా ఇప్పుడు డిమార్ట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో కొన్ని గ్రోసరీ అయితే కావాలి. డిమార్ట్లో కూడా వీలైతే చిన్న క్లిప్ తీస్తా. ఇక్కడైతే బ్యాగేజ్ కౌంటర్ దగ్గర మేము బ్యాగులకి అయితే ట్యాగ్లు వేయించేసి అక్కడే పెట్టేసి ట్రాలీ తీసుకుని అయితే లోపలికి వెళ్ళిపోయామండి. యాక్చువల్లీ చిన్న చిన్న బిట్లు మాత్రమే తీసాను, చూసి ఎంజాయ్ చేయండి. హాయ్ చెప్పు. బంగారు తల్లి కూర్చుంటావా? ఏమంటే ఇందులో కూర్చోబెట్టు. పమ్మి వీళ్ళిద్దరు మాత్రం బట్టల దగ్గరికి వచ్చేస్తారు ఫ్రెండ్స్. బాబా మరదళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ అట్లా సెలెక్ట్ చేసేసుకుని తీసేసుకుంటారు. ఏంటి శాలిని అనిల్కా? సో మేమందరం కలిసి ఈరోజు ఇలా డిమార్ట్కి రావడం అయితే ఫస్ట్ టైం అండి. సో మా పాప చూడండి ఇందులో కూర్చోబెట్టేసి.
ఓకే మా, తీసుకుందాం కిండర్ జాయ్. తీసుకుంటున్నావా సన్నీ? పిల్లో కవరు తీసుకుంటున్నావా?
39 రూపాయలు అది. ఇంటికాడ అన్ని ఉన్నాయి. 3 బ్యాగులు ఎక్కువ తాలకు బ్యాగ్ మనకు.
డిమార్ట్కి వస్తే ఐస్ క్రీమ్ తినకుండా అస్సలు ఇంటికి వెళ్ళలేమండి. చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు కూడా మిక్స్డే తీసుకుంటాము. అయితే డిమార్ట్లో సరుకులు తీసుకోవడం అయితే అయిపోయిందండి. బయట ఐస్ క్రీమ్ దగ్గర చూడండి డిమార్ట్లో ఎంత లైన్ ఉందో.
ఏంటి?
అయితే మా ఇంటికి వెళ్ళిపోతున్నాం తినేసి. ఇంకా మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వచ్చేసామన్నమాట. సో ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.